హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను, ఈ వీడియో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం డబుల్ ఫోల్డ్ మీద షేప్ బెల్ట్కు కుట్టు వేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. క్లాత్ అటు ఇటు జరగకుండా ఉండటం కోసం ఇక్కడ కూడా కుట్టు వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండోది షేప్ బెల్ట్ కూడా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకోవాలి. హ్యాండ్స్ లూజ్ దగ్గర హాఫ్ ఇంచు వదులుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టుగా నీట్గా ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత క్లోజ్ చేసేసుకుని కార్నర్ మీద ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా చక్కగా జాయింట్ చేసేసుకోండి. ఇటువైపు కూడా అంతే. ఇలా మొత్తం జాయింట్ చేసుకుని నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ వైపు లోతు తెలియడం కోసం ఒక స్టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ని తీసుకుని కరెక్ట్గా మిడిల్కి పట్టుకుని స్టా సోలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ని కూడా ఒక కుట్టు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డాట్ని పట్టుకుని సంక వైపుకి ఒక కుట్టు వేసేసుకోవాలి. రెండోది కూడా అదే విధంగా కుట్టుకోవాలండి. రెండో డాట్ని కుట్టుకోవాలి. మెయిన్ డాట్ని పట్టుకొని సంక వైపు డాట్ కూడా ఒక స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని తీసుకుని షేప్ అయితే వస్తుందో చూసుకుని ఇలా మొత్తం నీట్గా కుట్టు వేసేసుకోవాలి. రెండో పార్ట్ కూడా అదే విధంగా కుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా అంతా నీట్గా కుట్టుకున్న తర్వాత ఒకసారి ఆది బ్లౌజ్ని తీసుకొని ఉక్కిసి పట్టి కర్జా పట్టి పొడవు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ దగ్గర క్లాత్ మిగులుతుంది కదా, అది తీసుకొని ఇలాగా సగానికి కట్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని మన వైపుగా వేసుకొని ఎడమ చేతి వైపునే ఉక్సు పట్టి కుట్టుకోవాలండి. కుడి చేతి వైపు ఉన్నది కాజా పట్టి కుట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలు చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచుకు లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు వేసుకోవాలి. అలాగే ఓపెన్ చేసుకుని దాని మీద ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు వేసుకోవాలండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి కుట్టుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని హాఫ్ ఇంచుకి లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకొని వెనక్కి రెండు మడతలు పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి పొడవు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వేసుకుని సైడ్ జాయింట్ వైపు పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచు వదులుకుని మిగతా క్లాత్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ పట్టి జాయింట్ చేసుకోవాలండి. ఈ విధంగా జాయింట్ చేసుకుని ఇంకొక కుట్టు ఓపెన్ చేసుకుని ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ డాట్స్ కుట్టుకోవాలండి. ఇలాగా షోల్డర్కి స్ట్రైట్గా పట్టుకొని హాఫ్ ఇంచుకి కుట్టు వేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా అదే విధంగా వేసుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ని జాయింట్ చేసుకుని హ్యాండ్స్ అతుక్కోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగ రప్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా తర్వాత మన వైపుకు తిప్పుకొని మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోండి. ఇలా మొత్తం కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో పెట్టేసుకొని కుట్టుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇప్పుడు మన వైపుకు తిట్టు తిప్పుకుని ఇంకొక కుట్టు వేసుకోవాలి నీట్గా. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు వేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజు, హార్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ మార్కింగ్ వేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్ కలుపుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇటువైపు అంతేనండి, హ్యాండ్ లూజు, హార్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత సైడు ఎగస్ట్రా ఖర్చుల కోసం ఇంకొక రెండు ఇంకొక రెండు కుట్లు వేసుకోవాలండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.